Hello gorgeous ladies, ఈ రోజైతే నేను మీకోసం అని చెప్పి స్పెషల్ బ్లాగ్తో వచ్చేసాను My Choice Trends నుంచి. For any business promotion please call this number. ఈ రోజు వచ్చేసి చాలా చాలా స్పెషల్ బ్లాగ్ అండి. హైక్నీ వేర్ హౌస్ అయితే మనకి ఈసారి విజయవాడలో కూడా ఓపెనింగ్ అయితే చేసేసారు. ఆల్రెడీ గుంటూరు, పాలకొల్లు, హైదరాబాద్లో ఉంది. ఫోర్త్ బ్రాంచ్ వచ్చేసి విజయవాడలో ఓపెనింగ్ చేశారు. అడ్రస్ వచ్చేసి ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. కామయ్యతోపు, బందర్ రోడ్, విజయవాడ. రీసెంట్గా ఫ్రైడేనే ఓపెనింగ్ అయితే జరిగిందండి. ఓపెనింగ్ వచ్చేసి శ్రీ అమ్మిశెట్టి వాసు గారు అయితే మనకైతే ఓపెనింగ్ అయితే చేశారు. చాలా చాలా బాగున్నాయి అన్నీ కూడా. Branded dresses, 2 piece sets, 3 piece sets అన్నీ కూడా ఆఫర్స్లో అయితే ఉన్నాయి. 50%, 60%, 70% అలాగే 80% కూడా ఆఫర్స్లో ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా లైక్ అయితే చేసేసేయండి. అలాగే వీళ్ళ షాప్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుందండి. చాలా రీసెంట్గా ఓపెన్ చేశారు కాబట్టి అద్భుతమైన ఆఫర్స్ అయితే ఉన్నాయి ఈ ఆషాఢ మాసం అలాగే శ్రావణ మాసానికి. ఎవరైతే ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేస్తారు కదా. అలాగే ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. హైక్నీ వేర్ హౌస్ వాళ్ళు అద్భుతమైన వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్తోనే డ్రెస్సెస్ అయితే ఉంటాయండి. కుర్తీస్, ప్లాజోస్, నైట్ వేర్, ఇంకా జీన్స్ ప్యాంట్స్, ఇంకా దుపట్టాస్, ఇలా చెప్పుకుంటూ పోతే కంప్లీట్ లేడీ షాపింగ్ అయితే చేసేసేయచ్చు. హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా తీసుకోవచ్చు. లెగిన్స్ అయితే అవి కూడా వీళ్ళ ఓన్ ప్రొడక్షనే అండి. So welcome to Hikny wear house, Kamayyathopu, Bandar road, Vijayawada. Hi.
Hi hi అండి, ఇది విజయవాడ కామయ్యతోపులో ఉంటది, బందర్ రోడ్ లో. ఇది వచ్చేసి హైక్నీ వేర్ హౌస్ అండి. మన బ్రాంచ్ కొత్తగా నిన్నే ఓపెన్ చేసాము.
Okay.
అలానే మనది హైదరాబాద్, గుంటూరు, పాలకొల్లులో కూడా మన బ్రాంచెస్ ఉంటాయి. అలానే మన దగ్గర XS to 10XL దాకా సైజెస్ ఉంటాయి.
Wow.
Own manufacturing leggings, tops, branded kurtis ఉంటాయి. Avaasa, W, బీవేరా మల్టీ బ్రాండ్స్ ఉంటాయి మన దగ్గర అయితే.
Okay.
So 2 piece 3 piece కూడా మనకి ఇప్పుడు కాంబో ఆఫర్ లో పెట్టామండి. ఎందుకంటే న్యూగా ఓపెన్ చేసాం కాబట్టి అందరికి కాంబో ఆఫర్స్ ఇచ్చేస్తున్నాము.
Wow.
1000 rupees అండి. అలానే 2 పీస్ సెట్స్ వచ్చి 3 సెట్స్ వచ్చి 1500, 2500 కి 3 పీస్ సెట్స్ అలా వస్తాయి మన దగ్గర.
Okay.
ప్రతి ఒక్కటి మీకు కాంబో ఆఫర్ లో ఇస్తున్నాం. అలానే మన దగ్గర 50 to 70% offers వస్తాయి అండి, ప్రతి ఒక్కటి 70%.
50 to 70%. Wow.
అలానే లెగ్గిన్స్ వచ్చి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ చూసుకోవచ్చు. హైక్ని అనేది కూడా 74 running colours ఉంటాయి.
Okay.
S to 10XL దాకా ఉంటాయి మన దగ్గర సైజెస్ కూడా, 10XL దాకా.
10XL వరకు. Wow.
అలానే యాంకిల్ ఉంటుంది మన దగ్గర, చుడిదార్ ఉంటుంది, Night dresses ఉంటాయి, నైట్ ప్యాంట్స్ ఉంటాయి, leggings, jeans, all variety items ఉంటాయి లేడీస్ కి సంబంధించి.
Okay. Legging. Complete ladies shopping. Wow. ఓకే.
సో ఇప్పుడైతే మనం ఓపెన్ చేసి 1 by 1 చూపించేద్దామండి.
ఓకే అండి.
నెక్స్ట్ చెవాసం చూపిస్తున్నా అండి. దీంట్లో మనకి XS to XXL దాకా ఉంటాయి.
ఓకే.
మీరు ఇక్కడ MRP tag కూడా చూసుకోవచ్చు, 699.
ఓకే.
మీకు వచ్చేసి కాంబో లో ఓన్లీ 1000 కి 3 టాప్స్ ఇస్తున్నాం అండి.
1000 రూపీస్కి 3 అంబ్రిల్లా టాప్సా మేడం?
3 టాప్స్ స్ట్రైట్ కట్ అండి, XS to XXL అండి,
సైజెస్ ఏమేమి ఉంటాయి మేడం ఇవి? ఓకే. ఏ సైజ్ అయినా కూడా తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు. Only 3 tops 1000 rupees.
Wow. Okay. Super branded అండి ఇవన్నీ కూడా, చక్కగా లీవా సర్టిఫైడ్.
ఓకే.
కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. మన దగ్గర స్టాక్ అనేది కూడా డైలీ అప్డేట్ అవుతూ ఉంటుందండి ఎప్పటికప్పుడు.
ఓకే.
మన బ్రాంచెస్ కూడా ఉన్నాయి, మీకు దగ్గర లొకేషన్ ఎవరైనా ఉంటే వెళ్ళొచ్చు. మన అలానే ఇన్స్టా, యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉంటాయి హైక్నీ వేరస్ అని.
ఓకే. ఓకే. వావ్!
సో మీరైతే కలెక్షన్ చూసుకోవచ్చు అండి. అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ శాంపిల్ ఒక్కొక్క పీస్ చూపిస్తాం.
హ్మ్.
అలానే మన దగ్గర ఏ లైన్ కుర్తీస్ కూడా ఉంటాయి.
ఏ లైన్ కుర్తీస్ అయితే ఎంత పడతాయి మేడం?
ఇది వచ్చేసి 1499 అండి ఎంఆర్పి ట్యాగ్.
ఓకే.
మీకు వచ్చేసి 50% ఆఫ్ లో వస్తుంది.
50% ఆఫ్‌లో. వావ్! ఓకే.
ఏ లైన్ కుర్తీస్ లో కలర్స్ ఇవి.
ఓకే. మీకు లైట్ షేడ్స్ కావాలన్నా ఉంటాయి. డార్క్ షేడ్స్ కావాలన్నా ఉంటాయి. ఓకే అండి.
అలానే అంబ్రెల్లా ఫ్రాక్స్ ఉంటాయి మన దగ్గర.
హ్మ్.
మన దగ్గర నీ లెంత్ ఉంటుంది, అలానే ఫుల్ లెంత్ కూడా ఉంటుంది అండి అంబ్రెల్లా. మీకు ఇవి కూడా 1000 1500 3 ఇస్తాను.
ఓకే. 1500కి 3 ఇస్తారు.
3 ఓన్లీ 1500కి 3 టాప్స్.
వావ్! బ్యూటిఫుల్ అండి.
దీంట్లో కూడా మనకి ఎం నుంచి 10XL దాకా ఉంటాయి. M to XXL మీకు 1500 3 అండి. 3XL నుంచి మీకు 650, 750 ఆ రేంజ్ లో ఉంటుంది.
okay. ఓకే. సైజెస్ పెరుగుతున్నాయి కాబట్టి కాస్ట్.
సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. కలెక్షన్ అనేది చూసుకోవచ్చు. మన దగ్గర స్టాక్ అనేది కూడా డైలీ అప్డేట్ అవుతూ ఉంటుంది.
ఓకే. న్యూ స్టాక్ కాబట్టి, న్యూ షాప్ ఓపెనింగ్ కాబట్టి, సో న్యూ న్యూ కస్టమర్స్ కోసం కొత్త కొత్త ఆఫర్స్ అయితే తెచ్చేసారండి హైక్నీ వేర్ హౌస్ వాళ్ళు.
ఇక్కడ చూసుకోవచ్చు అండి. ఇది 4XL
okay. Plus సైజెస్‌లో.
Plus size. ఇది వచ్చేసి ఓన్లీ 650 పడిద్ది.
ఇదే 650 రూపీస్ ఓన్లీ.
650.
వావ్! బ్యూటిఫుల్ అండి.
10XL అండి.
10XL top.
10XL మీరు చూసుకోవచ్చు. సైజెస్ దొరకవు అని చాలా మంది ఇబ్బంది పడతారు. సో మన దగ్గరకు వస్తే ఏ సైజ్ అయినా దొరికేస్తుంది.
Yeah! Yeah! ఓకే. చాలా మందికి అసలు ప్లస్ సైజెస్‌లో టాప్స్ ఎక్కడ తీసుకోవాలా అని చాలా మందికి కన్‌ఫ్యూజన్ ఉంటుంది.
10XL
కానీ డైరెక్ట్‌గా ఒకసారి విజిట్ చేసేయండి.
మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి ఇవన్నీ కూడా.
ఓకే.
అలాగే నెక్స్ట్ వచ్చి 2 పీస్ సెట్స్ ఉంటాయి మన దగ్గర, టాప్ బాటమ్. జస్ట్ మీకు శాంపిల్కి 1-2 మాత్రమే చూపిస్తాం. మన దగ్గరకు వచ్చి స్టాక్ అనేది చాలా ఉంటది.
ఓకే.
ఇక్కడ చూసుకోవచ్చు. ఇది కూడా 52 6XL 6XL 2 piece set.
6XL. Okay. 2 piece set అయితే ఎంత పడుతుంది మ్యామ్?
ఇది వచ్చేసి మీకు 750 పడిద్దండి.
750 rupees only.
750.
Okay.
అదే M to XXL అయితే 1500కి 3 టాప్స్ 3 సెట్స్ వస్తాయి.
1500కి 3. ఓకే.
మీకు ప్లస్ సైజ్ అనే దానికి కొంచెం సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది.
Yeah! Yeah! ఓకే.
ఇది 2 పీస్ సెట్ అండి.
Okay.
ఇక్కడ చూసుకోవచ్చు ఎల్ సైజు M to మనకి XXL దాకా
ఎల్ సైజ్ అయినా కూడా చక్కగా బ్రాడ్‌గా ఉంది.
బాగుంటుంది.
సైజ్ కూడా బిగ్ సైజ్ వస్తుంది.
బాటమ్ కూడా మీకు ఫ్రీగా వచ్చేసేది.
Free size bottom. Okay.
M to XXL దాకా మీరు 3 సెట్స్ 1500 అండి.
ఓకే.
మీరు కలెక్షన్ చూసుకోవచ్చు.
ఇదన్నీ కూడా మీ ఓన్ ప్రొడక్టా madam?
own Product అండి.
Own product. Okay.
Next అలానే మన దగ్గర జీన్స్ ఉంటాయి ladies
Okay. Ladies complete ladies section అన్నాం కాబట్టి ఇంకా జీన్స్‌లో కూడా చూపిస్తున్నాము.
దీంట్లో మనకి 28 నుండి 34 దాకా ఉంటాయి sizes. Dynamics brand, Sugar ఇలా బ్రాండెడ్స్ ఉంటాయండి.
Okay.
మీకు ఏదైనా సరే 50% ఆఫ్ లో వస్తాయి. ఇక్కడ చూసుకోవచ్చు డైనమిక్స్ బ్రాండ్ అనేది కూడా 1299 only వచ్చి 650 పడింది మీకు.
Okay. Okay. Okay.
Only 650 rupees.
50% off.
ఇక్కడ కలర్స్ కూడా చూసుకోవచ్చు. జస్ట్ మీకు శాంపిల్కి మాత్రం చూపిస్తాం.
ఓకే.
అలాగే మన దగ్గర షిమ్మర్ ఉంటాయి,
లెగ్గిన్సా ma'am?
Shimmer legging.
Okay.
దీంట్లో కూడా M to 3XL దాకా ఉంటుంది. ఎం XL వచ్చి 350 అండి. 3XL వచ్చి 400 పడింది.
Okay.
Full stretchable.
Full stretchable.
ఇక్కడ చూసుకోవచ్చు మన లోగో కూడా ఉంటుంది హైక్నీ అని.
Okay. Hikny.
దీంట్లో కూడా 15 రన్నింగ్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
అలానే నెక్స్ట్ 3 పీస్ సెట్స్ ఇవి.
షిమ్మర్‌లో కూడా 15 రన్నింగ్ కలర్స్ ఉంటాయి.
15 రన్నింగ్ కలర్స్.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చి ఇవన్నీ 3 పీస్ సెట్స్ అండి. కాంబో ఆఫర్ లో M to XXL 2500 3 sets వస్తాయి.
ఓకే. okay.
పార్టీ వేర్ 2500కి 3 సెట్స్.
ఏంటండి? 2500కి 3. వావ్! ఓకే.
మీరు చూసుకోవచ్చు కలెక్షన్ అనేది కూడా. దుప్పటా కూడా లెంది దుప్పటాస్ వస్తాయండి.
ఓకే. చక్కగా డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది. ఓకే.
అలానే నైరా కట్, ఆలియా, అంబ్రెల్లా అన్నీ ఉంటాయి దీంట్లో. మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. M to XXL
daily wear నుంచి పార్టీ వేర్ వరకు ప్రతి కలెక్షన్స్ కూడా హైక్ని వేర్ హౌస్‌లో అయితే అవైలబుల్‌గా ఉంటాయి. That two చాలా చాలా రీజనబుల్ ఆఫర్స్‌లోనే ఉంటాయి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి friends.
Top bottom with Dupatta ఉంది.
Okay. Dupatta 3 piece.
అలానే coat model
Okay. Coat model అయితే ఎంత పడుతుంది మ్యామ్?
మీకు కాంబోలో 2500 3.
ఓకే.
ఇందులో ఏదైనా తీసుకోవచ్చు.
ఏదైనా తీసుకోవచ్చు. ఓకే.
నైరా, అంబరిల్లా ఏదైనా తీసుకోవచ్చు.
Wow! Beautiful white.
Party wear
Super.
top bottom with dupatta.
Okay.
Dupatta వచ్చి కూడా లెందీ వస్తుందండి, నెట్ దుప్పటా.
Netted dupatta with చక్కగా బ్యూటిఫుల్ అండి.
మీకు పార్టీ వేర్ గా యూజ్ చేసుకోవచ్చు.
చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. ఓకే.
కట్టు పార్టీ వేరు.
ఓకే.
మీకు ఇవన్నీ సైజ్ వైజ్ ఉంటాయండి. M to XXL దాకా మీకు అవైలబుల్ గా ఉంటాయి.
కాంబోస్ అయితే అవైలబుల్‌గా ఉంటాయి.
సైజ్ వైజ్ కూడా ఉంటుంది.
ఓకే.
ఇది మీకు హోల్సేల్ గా కావాలంటే ఇంకా రీజనబుల్ ప్రైస్ వస్తుంది.
ఓకే. ఓకే. రీసెల్లర్స్ ఎవరైనా కూడా కనెక్ట్ అవ్వచ్చు చక్కగా.
కనెక్ట్ అవ్వదు.
ఓకే.
మీకు చిన్న చిన్న ఎగ్జిబిషన్స్ అలాంటి వాటికి కూడా తీసుకున్న వాళ్ళకి కూడా మేము ఆఫర్ ఇస్తాము. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది 3 పీస్ సెట్ అండి.
Okay.
ఇది బ్రాండెడ్.
ఓకే.
మీకు 1999 ఉంది, కానీ మీకు కాంబోలో 2500 లోనే ఇస్తున్నాం ఇవి 3 సెట్స్.
ఓకే. 3 సెట్స్ వస్తాయి. ఓకే.
అలానే లెగ్గిన్స్ వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే. ఓకే.
ఇక్కడ చూసుకోవచ్చు, హైక్ని అని ఉంది.
హ్మ్.
యాంగిల్ ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్ లైక్రా అండి. 4 by stretchable, 200 GSM fabric thickness వస్తుంది.
Okay. హ్మ్.
మీకు బయట బ్రాండెడ్స్ తో పోల్చుకున్నప్పుడు మనది క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఓకే.
74 రన్నింగ్ కలర్స్ వస్తాయండి.
74 రన్నింగ్ కలర్స్ ఇందులో కూడా.
దీంట్లో చూసుకోవచ్చు, ఎస్ నుంచి మన దగ్గర 10XL దాకా ఉంటుంది సైజు.
వావ్! వావ్!
మీకు వీటిలో కూడా సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. S M L 250, XL 275, XXL 300, 3XL 350.
కొంచెం కొంచెం ఓకే.
ఇక చూసుకోవచ్చు కలర్స్ అనేది కూడా.
ఓకే.
అలానే మన దగ్గర చుడీ కూడా ఉంటది.
ఓకే.
చుడీదార్ ఇవన్నీ.
ఓకే.
నెక్స్ట్ చికెన్ కర్రీ bottoms అండి ఇవన్నీ.
ఓకే. బాటమ్స్‌లో కూడా చికెన్ కారీ pure కాటన్‌లో.
చికెన్ కర్రీ Pure cotton. ఇది వచ్చేసి ఓన్లీ 300 రూపీస్ పడింది.
ఓకే. ఇందులో సైజెస్ ఉన్నాయా మ్యామ్?
దీంట్లో M to XXL దాకా ఉంటాయండి.
ఓకే. M to XXL వరకు సైజెస్ ఉన్నాయి. Okay. Okay. Night dresses.
Night dresses ఇది కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అని చూసుకోవచ్చు, హైక్ని అని.
Okay. Okay.
S to 3XL దాకా ఉంటుంది. టాప్ మీకు ఇది వచ్చేసి కాటన్ హోజరీ.
ఓకే.
ఎస్ ఎం వచ్చి 450 పడుతుంది అండి. ఎల్ఎక్స్ఎల్ వచ్చి 500, 2XL 3XL వచ్చి 550 పడుతుంది. ఇది Size బట్టి కాస్ట్ ఉంటుంది.
Wow! Okay. Only T shirt.
ఇది కూడా మనం Only T shirt.
Yeah!
ఇది కూడా చూసుకోవచ్చు, మన లోగో ఉంటుంది, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే.
దీంట్లో కూడా మన దగ్గర ఎం నుంచి 7XL దాకా ఉంటాయి sizes. M to 7XL.
M to 7XL. Wow! Okay. అది టీ షర్ట్స్ అయితే ఎంత పడతాయి మేడం?
వీటిలో కూడా కలర్స్ ఉంటాయండి. అది వచ్చేసి సైజుని బట్టి కాస్ట్ ఉంటుందండి. 300 కాడ నుంచి ఉంటుంది మన దగ్గర
స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి 300 నుంచే.
300.
ఓకే.
అలానే ఇవన్నీ స్ట్రైట్ కట్ బాటమ్స్ అండి. ప్రెసెంట్ ఇప్పుడు లెగిన్స్ ప్లేస్ లో చాలా మంది straight cut bottoms వాడుతున్నారు.
Yeah! Yeah! Straight cuts use చేస్తున్నారు. ఓకే.
మీకు సైడ్ కట్ వస్తుంది, ఫ్రంట్ థ్రెడ్ వస్తుందండి.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి ఎం నుంచి 7XL దాకా ఉంటాయి.
ఓకే.
ఫుల్ స్ట్రెచబుల్.
ఇదైతే ఎంత పడుతుంది మ్యామ్?
ఇది వచ్చి సైజ్ బట్టి ఉంటుందండి. ఎం నుంచి మీకు XXL దాకా 350 పడింది.
ఓకే.
తర్వాత 4 3XL 4 size బట్టి
అండ్ quality కూడా సూపర్బ్ హెవీగా ఉందండి. చాలా హెవీ క్వాలిటీ.
మంది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇవన్నీ.
చాలా యాహ్! యాహ్! ఓకే. చాలా బాగుంది క్వాలిటీ.
సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది ఇవన్నీ.
ఓకే అండి.
కలర్ వచ్చండి ఇవన్నీ 15 రన్నింగ్ కలర్స్ ఉంటాయి.
Okay. Light shades, dark shades అన్నీ అవైలబుల్‌గా ఉంటాయి.
కలర్స్ ఉంటాయి.
Okay ma'am.
Next ఇది వచ్చేసి బ్రాండెడ్ అండి.
ఓకే.
మీరు చూసుకోవచ్చు వీటి మీద కూడా బ్రాండెడ్. దీంట్లో కూడా ఎస్ నుంచి మన దగ్గర XXL దాకా ఉంటాయి.
Oh!
1999 ఉంది.
ఆ!
ఇది వచ్చేసి మీకు ఓన్లీ 50% ఆఫ్ లో వస్తుందండి.
Okay.
Party wear umbrella frock
Beautiful party wear. Complete party wear dress.
ఇవన్నీ 50% ఆఫ్ లో వస్తుంది మనకి.
ఓకే. ఇవే షోరూమ్స్‌లో చాలా చాలా రేట్లుంటాయి కదండీ! Okay.
2000 అలా ఉందండి.
ఓకే.
మీకు 50% ఆఫ్ లో ఇస్తున్నా. అలానే మన దగ్గర షార్ట్ టాప్స్ ఉంటాయి.
ఓకే.
మీకు ప్రతి ఒక్క దాని మీద ట్యాగ్ ఉంటుందండి. ట్యాగ్ మీద 50% ఆఫ్ వస్తుంది.
ఓకే.
జీన్స్ మీద షార్ట్ టాప్స్ ఇవన్నీ.
వావ్!
ఇక్కడ చూసుకోవచ్చు ఫిగ్ బ్రాండ్.
ఓకే.
ఇది వచ్చేసి మీకు 699 ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ 350కి వస్తుంది మీకు.
హ్మ్.
ఓన్లీ 3.
350కే వస్తుంది. వావ్! బ్యూటిఫుల్ బ్రాండెడ్ అండి. వెస్టర్న్ వేర్‌లో కూడా నంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూసేసేయండి.
ఇది వచ్చేసి Fusion బ్రాండ్ అండి.
ఓకే.
షార్ట్ టాప్ 799 ఉంది. ఓన్లీ 350కి, 50%.
50% ఆఫ్‌లో. ఓకే. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయా మ్యామ్?
దాంట్లో కూడా ఎం నుంచి మన దగ్గర ఎస్ నుంచి ఎక్స్ఎస్ నుంచి ఉండేవండి XXL దాకా, XXL.
okay. XS to XXL వరకు. Okay.
Next ఇవన్నీ ప్లస్ సైజ్ అండి. 3XL నుంచి మన దగ్గర 7XL దాకా ఉంటాయి. Straight cut tops.
Okay.
ఇది వచ్చేసి లివా ఫ్యాబ్రిక్ తో ఉంటది. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
ఓకే.
మీకు ఏది కలర్ పోవడం షింక్ అవడం అలా ఏమి ఉండదండి, బ్రాండెడ్ కాబట్టి.
ఏముండదు. యాహ్! బ్రాండెడ్ కాబట్టి.
ఇది వచ్చేసి ఓన్లీ 450 పడుద్ది.
450 rupees only.
Only 450.
Wow! Okay.
Plus size అండి ఇవన్నీ. 3XL నుంచి మన దగ్గర 7XL దాకా ఉంటాయి.
ఓకే.
శాంపిల్కి మాత్రం ఒక్కొక్క పీస్ మాత్రం ఓపెన్ చేసి చూపిస్తున్నా.
Yeah! మీరొకసారి స్టోర్‌ని విజిట్ చేస్తే నంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూసేయొచ్చండి. చాలా చాలా బాగున్నాయి.
ఇది
ఓకే.
ఇక్కడ చూసుకోవచ్చు అండి. బ్రాండ్ కూడా జూనిఫర్ బ్రాండ్. మీకు ఎంఆర్పి ట్యాగ్ కూడా చూసుకోవచ్చు.
ఓకే.
1045 ఉంది. మీకు దీని మీద 50% ఆఫ్ లో వస్తుంది.
49. ఇది కూడా 50% ఆఫ్‌లో.
50% ఆఫ్.
ఓకే.
ఇది వచ్చేసి పార్టీ వేర్ వస్తుంది.
హ్మ్.
లోపల విన్నర్ వస్తుంది.
ఓకే. షర్గ్ వస్తుంది పైన.
లోపల
ఓకే. ఓకే అండి.
ఇక్కడ చూసుకోవచ్చు ఫోటోలో మీకు ఇక్కడ ఎలా ఉన్నది.
ఓకే.
ఇది వచ్చేసి 3799 రూపీస్ ఉందండి.
2 piece. ఓకే.
మీకు ఇది వచ్చేసి ఓన్లీ 1200కి వస్తుంది.
1200 rupees only.
1200 party wear.
Okay.
ఇది జార్జెట్ క్రష్ మోడల్ వస్తుంది జార్జెట్ లో కూడా మీరు చూసుకోవచ్చు.
Okay. Complete party wear.
ఇది కూడా జునిఫర్ బ్రాండ్ అండి. ఇక్కడ మీకు పిక్స్ కూడా ఉంటాయి, Selection చేసుకోవచ్చు.
Okay.
4399 రూపీస్ ఉంది. ఇది వచ్చేసి కూడా ఓన్లీ 1200కే వస్తుంది.
హ్మ్. 1200 rupees only.
1200.
Wow!
ఇవన్నీ పార్టీ వేర్. మీకు వీటి మీద 50, 70, 80 దాకా వస్తుంది కొన్నిటికి ఆఫర్స్.
హ్మ్. ఓకే.
ఇవన్నీ జూనిపర్ బ్రాండ్.
80 వరకు కూడా ఇస్తున్నారంటే మా వ్యూయర్స్ ఎవరు కూడా మిస్ అవ్వరండి అసలు.
దీంట్లో కూడా XS నుంచి XXL దాకా ఉంటాయండి సైజెస్.
ఓకే.
ఇది కూడా 1399 ఉంది. దీంట్లో కూడా 50% ఆఫ్ వస్తుంది మనకి.
ఓకే అండి. Okay.
1499 tag MRP, 50% off లో వస్తుంది ఇది కూడా.
Wow!
దీనికి Hands కూడా ఉన్నాయి లోపల.
Beautiful. ఓకే. స్లీవ్స్ అయితే లోపల ఉంటాయి.
నెక్స్ట్ మన దగ్గర షర్ట్స్ ఉంటాయి. దీంట్లో కూడా XS మన దగ్గర XXL దాకా ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు బ్రాండ్ కూడా పార్క్ అండ్ ఎవెన్.
ఓకే.
ఇక్కడ ట్యాగ్ కూడా చూడండి, ఇక్కడ ట్యాగ్ మీద రేటు 1699 ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ 450కి వస్తుంది మీకు.
హ్మ్. పార్క్ అవెన్యూలో. ఓకే.
ఓన్లీ 450 రూపీస్ అండి.
ఓకే అండి. క్వాలిటీ అయితే A1 quality అండి. సూపర్బ్ ఉంది.
సైజెస్ చూసుకోవచ్చు. మీకు ప్లెయిన్ గా కావాలంటే ప్లెయిన్, డిజైన్ కావాలంటే డిజైన్.
ఓకే. ఫ్లోరల్స్ కావాలన్నా ఉన్నాయి.
2 in 1.
ప్లెయిన్స్‌లో కావాలన్నా ఉన్నాయి షర్ట్స్.
అలాగే మన దగ్గర నైటీలు కూడా ఉంటాయి,
ఓకే. బ్రాండెడ్.
బ్రాండెడ్ అండి ఇవన్నీ, ఆల్ఫా నైటీస్.
అల్ఫినా మ్యామ్? అల్ఫిన్. ఓకే.
ఇవి వచ్చేసి మీకు 550, 600 ప్యాటర్న్ బట్టి ఉంటుంది. దీంట్లో థ్రెడ్ వర్క్ అలా వస్తాయి.
ఓకే.
సో మీరు చూసుకోవచ్చు.
స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి?
550 కాంచి ఉంటాయండి.
ఓకే అండి. ఇవన్నీ కూడా ఆల్ఫిన్.
మీకు ఫుల్ హ్యాండ్స్ కావాలన్నా కూడా ఉంటాయి నైటీలు కూడా.
ఓకే. ఇందులో కూడా ప్లస్ సైజెస్ ఉంటాయా?
ప్లస్ సైజ్ అండి, ఫ్రీ సైజ్. మీకు ఫుల్ హ్యాండ్స్ కావాలన్నా కూడా దీంట్లో ఉందండి.
ఓకే. ఓకే అండి.
అలానే నెక్స్ట్ వచ్చి మీకు 3 పీస్ సెట్ చూపిస్తున్నా.
హ్మ్.
ఇది వచ్చేసి 4XL.
Okay.
ఇక్కడ చూసుకోవచ్చు, 4XL umbrella full length,
okay. Pure రయాన్స్‌లో.
Top bottom. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 1300 పడుతుందండి.
1300 rupees Only.
1300.
Okay అండి. అదే ప్లస్ సైజెస్‌లో కూడా 10XL వరకు ఉన్నాయన్నారు కదా!
ఫుల్ పార్టీ వేరు.
యాహ్!
ఇది వచ్చేసి ఫుల్ పార్టీ వేర్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి 6XL.
6XLలో కంప్లీట్ అండి.
మీరు చూసుకోవచ్చు క్వాలిటీ కూడా. జస్ట్ వీడియోలో చూసిన దానికన్నా జస్ట్ పట్టుకొని చూసిన దానికి కూడా వేరియేషన్ ఉంటుంది.
డైరెక్ట్. యాహ్! యాహ్! చాలా బాగుందండి. Full heavy quality.
So ఇది 5XL అండి. ఇది వచ్చేసి ఓన్లీ 1400.
Okay. 1400 rupees only.
1400.
Okay.
మీకు బాటమ్ కూడా చూడొచ్చు With dupatta.
Oh! Wow!
Dupatta కూడా లెంది దుప్పటా వస్తుంది ఇది.
ఓకే. దుపట్టా కూడా. ఓకే అండి. చక్కగా పార్టీ వేర్.
ప్లస్ సైజ్ లో మీకు 3XL నుంచి 10XL దాకా ఉంటాయి ఇవన్నీ సైజెస్.
ఓకే. ఇప్పుడు మేము చూపిస్తున్నవన్నీ కూడా ప్లస్ సైజెస్‌లో 3 piece sets.
చూసుకోవచ్చు. Top bottom with dupatta.
Wow! Beautiful pink colour అండి. Self bottom and digital printed bandhani dupatta.
ఇది వచ్చేసి umbrella, Full party wear అండి ఇవన్నీ.
Okay. సైజ్ ఏంటి మేడం ఇది?
ఇది వచ్చేసి 4XL అండి.
వావ్! ఓకే. బిగ్ సైజ్ అండి. చాలా బాగుంది.
Top bottom with pure cotton dupatta అండి.
Okay. Okay. Cotton dupatta. Big sizes వస్తుంది.
బిగ్ సైజ్. మీకు చూసుకోవచ్చు, ఇవన్నీ క్యాటలాగ్ డిజైన్స్ వస్తాయి.
హ్మ్.
డిఫరెంట్ గా దొరుకుతాయి అండి. 4XL 5XL అంటే మనకి బయట దొరకవు.
యాహ్! యాహ్!
మన దగ్గర 10XL దాకా ఉంటాయి సైజెస్ కూడా.
6XL వరకు అయితే విన్నాం మేము దాదాపు. 10XL వరకు అంటే మీ దగ్గరే ఏమో ఫస్ట్. ఓకే.
ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా పార్టీ వేర్ గా దొరుకుతాయండి.
ఓకే.
54 7XL.
Okay. ఇందాక మనం రెడ్ చూసాం కదా! సేమ్ అదే ప్యాటర్న్ అనుకుంటాను.
సో ఇక్కడ చూసుకోవచ్చు 7XL
Wow! With hip belt కూడా వస్తుంది. 7XL వాళ్ళకి కూడా complete party wear dress.
belt
Okay.
board with dupatta.
మంచి నావీ బ్లూ. Okay. ఇందులో కలర్స్ కావాలంటే ఉంటాయా మేడం?
కలర్స్ ఉండవండి, ఇవి సైజులో ఉంటాయి. 3XL నుంచి 7XL దాకా ప్యాటర్న్స్ ఉంటాయి.
sizes ఉంటాయి. వేరే వేరే కలర్స్ అండ్ ప్యాటర్న్స్ అయితే చేంజ్ అవుతుంటాయి. ఓకే.
ఇలా కూడా ఉంటాయి.
ఓకే. ప్లస్ సైజెస్‌లో ఇప్పటివరకు నేరా కట్, సైడ్ కట్ చూసాం కదా! నెక్స్ట్ వచ్చేసి అంబ్రెల్లా.
ఓన్లీ అంబ్రెల్లా ఫ్రాక్ అండి ఇది 10XL.
10XLలో.
10XL ఇక్కడ చూసుకోవచ్చు.
వావ్!
10XL అనేది కూడా
ఓకే. ఓకే అండి.
ఓన్లీ 750 రూపీస్ పడింది.
750 రూపీస్ ఓన్లీ.
750.
ఓకే అండి.
అలా Avaasa ఇక్కడ 1499 MRP tag ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చి ఓన్లీ జస్ట్ 750కి అవుతుంది మీకు.
హ్మ్. Okay. 750 rupees only 2 piece set.
దీంట్లో కూడా M to XS to XXL దాకా ఉన్నాయి సైజెస్ మన దగ్గర.
ఓకే.
ఇక్కడ చూసుకోవచ్చు 1499 MRP tag కూడా.
హ్మ్.
50% off, top bottom with branded.
Okay. 2 piece sets.
ఇవన్నీ 2 పీసెస్ అండి. దీంట్లో XS to XXL దాకా ఉంటాయి.
హ్మ్. Golden colour.
So మీరైతే కలెక్షన్ చూసారు కదా, మన దగ్గర కలెక్షన్ అయితే చూసారు కదా, డైలీ స్టాక్ అనేది కూడా అప్డేట్ అవుతూ ఉంటది.
Yeah! ఓకే.
సో ఎవరైతే మిస్ చేసుకోవచ్చు, మన దగ్గర బ్రాంచెస్ కూడా ఉన్నాయి హైదరాబాద్, గుంటూరు, పాలకొల్లులో కూడా.
Okay.
ఇప్పుడు కొత్తగా విజయవాడలో కూడా స్టార్ట్ చేసాము.
Wow!
So మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానెల్స్‌ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా నంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూసేయొచ్చు. మీరు ఒకసారి డైరెక్ట్‌గా విజిట్ చేస్తే. Okay ma'am. Thank you.